తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో సింగరేణి సంస్థ అభివృద్ధి పథంలో పయనిస్తుందని, సంస్థల ఉత్పత్తి ఉత్పాదకత పెరిగిందని RG1 GM చింతల శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది ఉత్సవాల వేడుకల్లో భాగంగా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్లో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన వేడుకల్లో జీఎం సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్, గుర్తింపు సంఘం ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయి 10 సంవత్సరాలు అయిన సందర్భంగా మనం దశాబ్ది ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సింగరేణి కార్మికులు ముఖ్య భూమిక పోషించారని అన్నారు. దశాబ్దాల పాటు కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు బాటలో పయనింపజేయవలసిన బాధ్యత కూడా మనదేనని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో సింగరేణి కార్మికులకు కారుణ్య నియామకాల పేరుతో వారసత్వ ఉద్యోగాలు కల్పించబడ్డాయని, కార్మికులకు స్వంత ఇంటి నిర్మాణం కోసం 10 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం ఇవ్వడం జరుగుతుందన్నారు. సింగరేణి కార్మికుల తల్లిదండ్రులకు కూడా కార్పొరేట్ వైద్యం కోసం అవకాశం కల్పించామని తెలిపారు. ఇంకా ప్రభావిత గ్రామాల నిరుద్యోగ యువత కోసం ఉచిత శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసి మహిళలకు కుట్టు, మగ్గం వర్కు, అల్లికలు, ఎంబ్రాయిడరీ శిక్షణ, పురుషులకు డ్రైవింగ్ శిక్షణ ఇవ్వడం జరుగుతుందని వెల్లడించారు.
దీన్ని సోనియమ్మ గారు, సోనియా గాంధీ గారు దీన్ని ప్రకటించారు. ఇంత చక్కటి వాతావరణంలో మనం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామంటే ముఖ్యంగా ఇది నిజంగా తనకు మనందరి తరఫున మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో చాలా చక్కటి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళింది. దాంట్లో భాగంగా మన సింగరేణి సంస్థ కూడా తన వంతు బాధ్యతగా ఉత్పత్తి ఉత్పాదకత విషయాల్లో దూసుకెళ్తూ తెలంగాణ మరియు దక్షిణ భారత రాష్ట్రాల అభివృద్ధికి సముచిత పాత్ర పోషిస్తుంది. మనకు తెలుసు, ఈ గత తెలంగాణ రాష్ట్రం ఫామ్ అయిన నుంచి సుమారు 10 మైన్స్ మనం స్టార్ట్ చేసుకున్నాం. దీంట్లో 2 అండర్ గ్రౌండ్ మైన్స్ మరియు 8 ఓపెన్ క్యాస్ట్ చాలు చేసుకున్నాం. అట్లాగే మనకు తెలుసు, కార్మికుల సంక్షేమం కోసం తీసుకున్న చర్యలు, ముఖ్యంగా 10 లక్షల వడ్డీ లేని రుణాన్ని మనకు సంస్థ వడ్డీ కనుక రుణం తీసుకుంటే ఎక్కడైనా దానికి సంబంధించిన రుణానికి సంబంధించిన ఇంట్రెస్ట్ మనం రీఎంబర్స్ చేస్తున్నాం. తర్వాత రిటైర్ అయిన ఉద్యోగస్తులకు సిపిఆర్ఎంఎస్ ఇవన్నీ కూడా మనం ఇస్తా ఉన్నాం. ఆర్జీవన్లో ఉన్నటువంటి సుమారు 6570 క్వార్టర్లు ఉద్యోగస్తులకు కేటాయించడం జరిగింది. అయితే మనకి ఇంతకుముందు సింగరేణి ఎంప్లాయీస్ మాత్రమే మనకు సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఉండే మనకు తెలుసు. ఇప్పుడు పేరెంట్స్ కూడా ఆ ఫెసిలిటీ మనం ఎక్స్టెండ్ చేయడం జరిగింది. తర్వాత ఐఐటి, ఐఐఎం చదువుతున్న విద్యార్థులకు కూడా ట్యూషన్ ఫీజు సంస్థ పేమెంట్ చేస్తుంది.
సింగరేణి సంస్థ కనుక నడవాలంటే ఖచ్చితంగా మనకు ల్యాండ్ అవసరం. ల్యాండ్ ఉండాలంటే చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, గ్రామాలు వాటి అభివృద్ధిని మనము చేసినప్పుడే మనకు సగౌరవంగా మనకు ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధితోనే సింగరేణి అభివృద్ధి ముడిపడిందని నమ్ముతూ సింగరేణి సేవా సమితి ద్వారా సుమారు 87 లక్షల రూపాయలతోని ఇప్పటి వరకు 2023-24 సంవత్సరానికి గాను 19 సెంటర్లలో యువతలకు ముఖ్యంగా టైలరింగు, ఫ్యాషన్ డిజైనింగు, మగ్గం వర్క్ మరియు బ్యూటీషియన్ కోర్సులో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో కూడా సుమారు 80% వరకు మనము లోకల్ యూత్కి ఉద్యోగాలు ఇవ్వడానికి మనం చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా సింగరేణి గనులను లాభాల బాటలు నడిపించడానికి మనం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇంకోటి, సింగరేణి నోటిఫికేషన్ ద్వారా కొత్తగా సుమారు 4,389 మందికి మనం ఉద్యోగాలు ఇచ్చాం. సుమారు 3,715 మందికి ఇంటర్నల్ పద్ధతుల ద్వారా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకోటి, కార్య నియామకాల ద్వారా సంస్థలో 12,162 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మైన్స్లో సేఫ్టీని ఇంప్రూవ్ చేస్తూ ప్రమాదాలు తగ్గించే ఉద్దేశంతో ఎస్ఓపీస్ మనము ఇంప్లిమెంట్ చేసుకున్నాం. తర్వాత సిమ్టామ్స్ మనము ఆస్ట్రేలియా పరిజ్ఞానంతో ఎంప్లాయీస్లో రక్షణ గురించి అత్యధిక అవగాహన వచ్చే ఉద్దేశంతో సిమ్టామ్స్లో మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. దాంట్లో భాగంగా మనం ఎస్ఓపి, సిఓపిస్ తయారు చేసుకొని మైన్స్లో రక్షణ పెంపొందించుకోవడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మనకు గత 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 29, 30 సంవత్సరాల వరకు మన సంస్థ కనుక ప్రస్థానాన్ని మనం బేరీజు వేసుకుంటే 2000 నుంచి 2001 మధ్య అంటే ఒక సంవత్సరంలో 30 మిలియన్ టన్నులు, 2003 2004లో 34 మిలియన్ టన్నులు, 7-8లో 41, 2011 12లో 52 మిలియన్ టన్నులు, 2015-16లో 60 మిలియన్ టన్నులు, 19-20లో 64 మిలియన్ టన్నులు. గత ఆర్థిక సంవత్సరం సంస్థ నిర్దేశించే లక్ష్యం 70 మిలియన్ టన్నులు సాధించాం. 70 మిలియన్ టన్నుల సాధనలో మన ఏరియా కూడా 43.8 మిలియన్ టన్నుల లక్షలకు గాను మనం కూడా 103% ఉత్పత్తి సాధించి సంస్థ ఉత్పత్తి లక్ష్య సాధనలో మనవంతు బాధ్యతకు నిర్వహించాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో త్యాగాల ఫలితంతో మనము
సోదర యూనియన్ నాయకులకు, కార్మికులకు, కార్మిక సోదరుమణులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా కళాకారులందరికీ కూడా ఏఐటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం తెలంగాణ సాధించుకొని 10 సంవత్సరాలు గడిచినాయి. ఈ 10 సంవత్సరాల కాలంలో మనం ఈ సింగరేణి ప్రాంతంలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది మనందరికీ తెలిసిందే. కాబట్టి సమయం లేదు కాబట్టి శుభాకాంక్షలు తెలుపుమని చెప్పి కాలపరిమితి ఇచ్చారు.
కాగా ఉత్సవాలలో ఏర్పాటు చేసిన వివిధ రకాల స్టాల్స్ అందరినీ ఆకట్టుకోగా, ఆవిర్భావ వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్యాలు, గౌరీష్ కామెడీ, యాంకరింగ్ అందరినీ అలరించాయి.
ధడక్ ధడక్ ధందన గుండె మొత్తం చల్లన్నా, మల్లె పూల వాసన గుమ్మల్లో నా గుప్పన.